21 సంవత్సరాల నుంచి చిన్న చిన్న సేవలు విద్యార్థులకు, గ్రామాలలో రైతులకు చేయడం జరిగింది. గత సంవత్సరం ఏంటంటే, మా అమ్మ నాన్నల పేరు మీద ఉద్యమాల కిల్లా ఇందూరు జిల్లా, అటువంటి ఉద్యమము పుట్టినటువంటి అర్సపల్లి గ్రామంలో మనం ఈరోజు ఒక రైతుకు, ఇద్దరు రైతులు, అదేవిధంగా ఒక సైనికుడికి సన్మానం చేయడానికి టిఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. టిఎంఆర్ ఫౌండేషన్ అనేది మా అమ్మ నాన్నల పేరు మీద ఏర్పాటు చేసుకున్నాం. దేశానికి ముఖ్యమైన వాళ్ళు ఇటు రైతులు, ఇటు సైనికులు. అంటే మా భావనలో అది కొద్దిగా వాళ్ళను గౌరవించుకుంటే బాగుంటుంది, సమాజం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన పిల్లలు కూడా ఈ రైతులను కానీ సైనికులను కానీ సన్మానించాలి, వాళ్ళని గౌరవించాలి. మరి వారు చేసే కృషిని మనం గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టాము. మేము ఒక 100 మంది సైనికులకు, అదేవిధంగా 100 మంది రైతులకు సన్మానించాలని కార్యక్రమాన్ని పూనుకున్నాము. ఇది 41వది. మరి ఇక్కడ మిత్రులు సాయన్న గారు, తిరుపలింగం గారు, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకారంతో మరి ఈరోజు ఇక్కడ అర్సపల్లిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఉదయం పూట అయితే మా గ్రామ పెద్దలు ఉంటారంటే ఉదయమే చేసుకున్నాం. మరి సండే కొద్దిగా అయితే మరి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. పెద్దలు, వచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రైతులకు, సైనికులకు, పెద్దలకు, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం సార్. ఈ కార్యక్రమంలో భాగంగా ఏంటంటే, మన ప్రాంతంలో ఉండి మరి దేశ సరిహద్దుకు వెళ్ళి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన సైనికులను, వీరోచితంగా ఉన్నటువంటి వారిని గౌరవించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సైనికుడికి ఒక గౌరవ వందనం ఇవ్వాలని అనుకున్నాం. అదేవిధంగా మనమే కాదు, ప్రపంచంలో మానవాళికి అన్నం పెట్టే రైతన్న ఆయన ఉంటేనే మనం ఇవాళ ఈ రకంగా ఉన్నాం. కాబట్టి ఆరుగాలం కష్టపడి ఆయన పంటలు పండిస్తేనే మనమంతా ఈరోజు హాయిగా తిని ఉంటున్నాం. కాబట్టి అటువంటి రైతులు కూడా సేవలు మరవలేనివి. నిజంగా ఎటువంటి నిస్వార్థంగా ఉండే సేవలు అనేటివి రైతులవి. కాబట్టి అటువంటి రైతులకు కూడా మనము పాదాభివందనం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము పూనుకుంటున్నాం. ఈరోజు మనకు సైనికులుగా మరి సేవలు అందించిన కోరవ రమేష్ గారు, తండ్రి లక్ష్మణ్, తల్లి పేరు గంగూబాయి గారు, భార్య పేరు జమున గారు. మరి వీరు దాదాపు 20 సంవత్సరాల పైన సైన్యంలో సేవలు అందించారు. 23 సంవత్సరాలు సేవలు అందించారు. మరి 23 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. మరి అటువంటి వారికి ఈరోజు సన్మానం చేసుకుంటున్నాం. అది మన అర్సపల్లికే మనకు గర్వకారణం. మరి అదేవిధంగా శిల్ప పెద్ద హనుమాన్లు గారు, ధర్మయ్య, వాళ్ళ తండ్రి పేరు సాయమ్మ గారు, తల్లి, మరి భార్య పేరు నరసుబాయి. వారు అర్సపల్లి గ్రామస్తులే, 70 సంవత్సరాల వరకు ఉన్నారు. వారు కూడా మరి రైతుగా ఎన్నో సేవలు అందిస్తున్నారు. వారికి వాళ్ళ సన్మానం ఉంది. అదేవిధంగా గొల్లపల్లి రాజన్న గారు, మరి వారి తండ్రి పేరు రాజన్న గారు, మరి తల్లి పేరు సాయమ్మ గారు, మరి భార్య పేరు సాయమ్మ గారు. మరి వాళ్ళు కూడా 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉన్నారు. వారు కూడా మరి మనకెంతో విశేషమైన సేవలు అందిస్తున్నారు. వారికి ఈరోజు సన్మానం చేసుకునే భాగ్యం కలిగినందుకు పిఎంఆర్ ఫౌండేషన్ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా ఏర్పాటు చేయడానికి మన శిల్పలింగం గారు కృషి చేశారు. వారు ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడిన తర్వాత మనం సన్మాన కార్యక్రమం అనేది మొదలు పెడదాం సార్. అర్సపల్లి గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ నర్సయ్య గారు వారి యొక్క సందేశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
ఈయన దాదాపు ఒక 5-6 నెలల నుంచి ఒక సన్మానం చేయాలని అడిగాడు. దాంతో మన సందర్భాలు రాకపోవడం, దీంతో మనం కొద్దిగా ఆటంకాలు కొన్ని కలిగినాయి. అయితే ఒక సైనికుడికి ఒక రైతుకు ఒక సన్మానం చేయాలా అనేది తీసుకొచ్చి, సైనికుడు అయితే మన రమేష్ ఉన్నాడు ఇక్కడ అర్సపల్లిలో. ఒక రైతు మనకుంటే బాగుంటుంది, 70 ఏళ్ళు పైన ఉండాలి, 70 ఏళ్ళు ఉండాలి. అంటే ఒక రైతు అంటే ఇద్దరు రైతులు చేద్దాం సార్ అని అంటే, సరే మరి ఇద్దరిని కూడా పెడదామంటే ఇద్దరిని మనం రాజన్నని హనుమాన్లని మనం సెలెక్షన్ చేయడం జరిగింది. అయితే వీరిద్దరికి మనం ముగ్గురికి సన్మానం ఈ అర్సపల్లిలో ఘనంగా జరుపుకుంటున్నందుకు తాటి మణెమ్మ రాములు వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళు అర్సపల్లిని గుర్తించి, ఇది నిజామాబాద్లో ఉద్యమాల గడ్డ అర్సపల్లి ఊరు, దాన్ని మనం ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో వారు వాళ్ళ టైం తీసుకొని మన ఊళ్ళోకి వచ్చి ఈ సన్మానం చేస్తున్నందుకు వారిని మరొకసారి అభినందిస్తూ మనం చప్పట్లతో వారికి స్వాగతం పలకాలని.
భారత్ మాతా కీ జై. జై జవాన్.
జై కిసాన్.
జై జవాన్.
జై జవాన్.
జై కిసాన్.
జై జవాన్.
జై జవాన్, జై కిసాన్. మస్తు సేవలు చేసిండు.
మస్తు సేవలు.
ఒక్కొక్కటి
ఇంకా సేవ చేసేది ఇంకా భాగ్యం కలిగింది.
సార్, ఇది చూడండి. చూడండి.
అన్నదాతలు అన్నదాత.
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఇటువంటి కార్యక్రమం మనం ఊరున్న పెట్టుకొని మన విద్యార్థులకు, మన పిల్లలకు దేశభక్తి అనేది ఉండాలి, అది నేర్పించాలి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశాము. యువతలో మనము ఈ భావం తీసుకురావాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. ఇంకా మనము దీన్ని మంచిగా చేసుకుందాము. ఇప్పుడు మీరు పెద్దలు మాట్లాడాలని చెప్పి కోరుతున్నాము.
అత్తపల్లి నడిబొడ్డున ఇక్కడ జై జవాన్కు తర్వాత జై కిసాన్కి వారి యొక్క సేవల్ని గుర్తించి ఆ ఫౌండేషన్ వారు దేశం పట్ల రక్షణ విషయంలో మనందరికీ ఒక కవచంగా దేశం బార్డర్లో కొట్లాడుతున్నటువంటి మన యొక్క శాంతిని, సౌభాతృతాన్ని కాపాడుతున్నటువంటి వీర సైనికులకి, అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మన గౌరవ రమేష్ గారికి, సైనికుడు 23 సంవత్సరాలు అక్కడ సేవలు చేసి వచ్చినటువంటి వారిని గుర్తించి ఈ ఫౌండేషన్ వాళ్ళు సన్మానించడం జరుగుతున్నది, జరిగింది కూడా. అట్లాగే ఇద్దరు రైతులు పంట పండిస్తేనే అందరూ సుఖ సంతోషాలతోటి ఉంటారు కాబట్టి వారిని కూడా గుర్తించి రైతే రాజని చెప్పేసి అటువంటి వాళ్ళు దాంట్లో గొల్లపల్లి రాజన్న రైతు, తర్వాత శిల్ప హనుమాన్లు రైతుని కూడా ఈరోజు సన్మానించుకోవడం మనము చాలా గర్వకారణం. అట్లాగే ఈ నినాదాన్ని ఇచ్చినటువంటి జై మన లాల్ బహదూర్ శాస్త్రి గారు మొట్టమొదలు జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని మన భారతదేశంలో వీరిని గుర్తించి దీన్ని కొనసాగింపుగా మన దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క వీరేశం వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళ తల్లిదండ్రుల వారి యొక్క జ్ఞాపకార్థం కొరకు ఏర్పాటు చేసినటువంటి వారికి ఈరోజు మనమందరము వారికి ధన్యవాదాలు తెలపాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని మున్ముందు కొనసాగించి వచ్చే తరానికి, మన యువకులకి అందరికి కూడా తెలిసేటట్టు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు రూపొందించుకున్నారు. వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై కిసాన్, జై జవాన్.
జై కిసాన్, జై జవాన్.
అభివృద్ధి కమిటీ అంతటా తానై, తాను అంతా తానై అభివృద్ధి కమిటీ అర్సాపల్లి అభివృద్ధి కోరుతూ ఈ కమిటీ మున్ముందుకు పోతూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతూ ఈ కమిటీ అధ్యక్షులు తూర్పు నర్సయ్య గారు మాట్లాడాలని కోరుతున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తాటి మణెమ్మ, తాటి రాములు టిఎంఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని జై కిసాన్ జై జవాన్ అనే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ అర్సపల్లిని ఎంచుకొని అర్సపల్లిలో నిర్వహించినందుకు మేము ఎంతో కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇలా దేశానికి, దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే వాళ్ళంటే మరి ఇక్కడ జై కిసాన్ జై జవాన్ అనే విషయం మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. దేశాన్ని కాపాడుతున్నది మరి జవాన్లు అయితే, మిలిటరీ అయితే, సిఆర్పిఎఫ్ అయితే సరిహద్దుల్లో ఉండి వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి లెక్క చేయకుండా దేశానికి అంకితమయ్యే ఆలోచన పద్ధతిలో మరి ఇలా ఈ జవాన్ అనేటటువంటి వాళ్ళు దేశాన్ని కాపాడుతున్న వారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క పక్క పొరుగు దేశాల నుంచి కానీ, ఇంకా ఏదైనా ఇంకా ఉగ్రవాదుల నుంచి కానీ, ఇంకా టెర్రరిస్టుల నుంచి కానీ, ఇంకా ఇటువంటి అవిటిని అన్నింటినీ వాళ్ళు ఎదుర్కొని ప్రాణాలు సైతం వాళ్ళు లెక్క చేయకుండా చేస్తున్న వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంట్లో భాగంగా అర్సాపల్లిలో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ రమేష్, అతనికి సిఆర్పిఎఫ్ అని పెట్టుకున్నాడు. అతను అందులో పనిచేశాడు కాబట్టి కోరవ రమేష్ అనే వ్యక్తి తను చాలా రోజులు అక్కడ సర్వీస్ చేసి మరి దేశానికి కావాల్సినటువంటి ఒక బాధ్యతాయుతంగా నడిచినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ఇక్కడ అర్సాపల్లిలో తను తన జీవనం కొనసాగిస్తున్నాడు. వారికి మా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, అదే పద్ధతిలో ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ బతుకుతున్నారంటే రైతు లేకపోతే రాజ్యమే లేదు. ఎందుకోసం అంటే రైతు హార్నిషలు కష్టపడి మరి రాత్రనక పొద్దునక వాననక ఎండనక తను కష్టపడుతూ ధాన్యాన్ని పండిస్తే దాన్ని మనము తింటూ మనం జీవనం సాగిస్తున్నాం. అంటే వాళ్ళకి కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే వాళ్ళే లేకపోతే ఇలా బ్రతికే కష్టమైపోతుంది. కనుక రైతులందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి వాళ్ళు కూడా దేశానికి ఎంతో కావాల్సినటువంటి వాళ్ళు. దీంట్లో భాగంగా ఇద్దరు కూడా జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి ఈ యొక్క వ్యక్తులు చాలా అవసరం దేశానికి. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, వీరికి మనం ఎంత చేసినా తక్కువనే. ఇటువంటి సన్మానాల్ని ఎంచుకొని ఈ యొక్క కార్యక్రమంలో తన వీరేశమన్న ఈ యొక్క కార్యక్రమం అర్సపల్లిలో పెట్టడం మాకు గర్వించదగ్గ విషయం. మరి యొక్క ఈ కార్యక్రమాన్ని తోడ్పడినటువంటి మా సిరిపలింగన్న గారికి కూడా మేము ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక మరియు అర్సపల్లిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అర్సపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమం ఎన్నో కార్యక్రమాలు మా అర్సపల్లిలో నిర్వహించాలనేటువంటి కోరిక ఈ యొక్క సందర్భంగా ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మా దగ్గర జరగాలి, మేము కూడా ఆదర్శంగా ఉండాలి, ఆదర్శంగా ముందుకు పోవాలనేటువంటి ఒక నిదానంతో ఇలా ఈ యొక్క కార్యక్రమంకు మేము అందరం హాజరైనాం. కాబట్టి అందరము మరొకసారి ఈ యొక్క టిఎంఆర్ తాటి మణెమ్మ తాటి రాములు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వారి వారి కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.
లేదని మట్టే మెతుకురా అని బతుకుతున్నాడు. అటువంటి మట్టి రైతులని మీరు గుర్తించి యావత్ భారతదేశంలో మీ పేరు అంతటా మోగుతుందని నేను అనుకుంటాను సార్. ఇటువంటి సన్మానాలు ఎవరు చేయరు నేను అనుకుంటున్నాను. నిజామాబాద్ జిల్లాలో మేము చూసాం. దీన్ని బట్టి మనకి ఇక్కడ ఈ రైతులు కూడా మనకు తోడ్పడిన వాళ్ళందరూ కూడా ఇక్కడ నిలబడ్డారు. వాళ్ళు ఎంతో దీన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తామంటున్నారు. మన వచ్చిన సిద్ధయ్య గారి పేరు మీరు వింటారు. చెవికి మూగ ఇలాంటి వారికి ఎంతో సహాయం చేస్తూ వారిని కూడా హాస్టల్స్ పెట్టి చదువు నేర్పించి అనేకమైన కార్యక్రమాలు సమాజ సేవ చేస్తూ సిద్ధయ్య గారు ఒక 2 నిమిషాలు ఇక్కడికి వచ్చినందుకు అర్సపల్లికి నేను చూస్తున్నా సార్ ఫస్ట్ టైం సార్. అయితే ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన దైవం లేదు, మట్టే మెతుకురా, ఈ మట్టే బతుకురా, బీడువడ్డ బంజరు నేల మేడి బట్టి రమ్మంటుంది, అర్రు సాచి కోడెగిత్త కర్రు మునగ దున్నుతుంది, నీరు పోసి నారు పోసి కలుపు తీసి సాగు చేసి బంగారపు రాసులు ఎన్నో పండించాలిరా, ప్రజలకందించాలిరా. ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన దైవం లేదో, మట్టే మెతుకురా, ఈ మట్టే బతుకురా. ఎంత చెమట దార పోస్తే ఈ పచ్చని పైరు పండెరా, ఎంత చెమట దార పోస్తే ఈ పచ్చని పైరు పండెరా, ఎంత నెత్తురావిరైతే ఈ ఫలితం చేతి కందెరా. గట్టు మీద కూలుచుంటే పొట్ట నింపు వాడెవడు, గట్టు మీద కూలుచుంటే పొట్ట నింపు వాడెవడు. రాజ్యాలే తల కిందైనా ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన వేరే దైవం లేనే లేదురా, ఇక రానే రాదురా. కలిసిమెలిసి బతికిన నాడే కష్టాలే తొలగును లేరా, కలలన్నీ పండును లేరా, పల్లె సీమ సల్లగా ఉంటే ప్రపంచమే నిలుచును లేరా, ప్రగతి జగతి నిండును లేరా. పదుగురికి కలిమిని పంచి అందరిలో చెలిమిని పెంచి, అందరిలో చెలిమిని పెంచి, మనసే మనసురా, రైతే రైతురా. ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన దైవం లేనే లేనే లేదురా, ఈ రానే రాదురా.
మరి ఈరోజు పిఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అర్సాపల్లిలో ఏర్పాటు చేసిన ఈ జవాన్ జై కిసాన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ముందుగా ఈరోజు ఎవరైతే సన్మాన గ్రహీతలు ఉన్నారో రైతులు, అదేవిధంగా సైనికులకు వారికి ముందుగా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని మరి అర్సపల్లిలో నిర్వహిస్తున్న పిఎంఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు తాటి వీరేశం గారు వారికి నా నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న లింగయ్య గారు, అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మరి ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి చాలామంది మనం మాట్లాడేటప్పుడు చూస్తూ ఉంటాం, ఏంటంటే రైతులు, అదేవిధంగా జవాన్లు వీళ్ళే దేశానికి వెన్నెముక అనే విషయం ప్రతి ఒక్కరు చెప్తుంటారు. కానీ వాళ్ళ సేవల్ని గుర్తించి మరి వాళ్ళ వరకు వెళ్ళి వాళ్ళున్న ప్రదేశంలోనే వెళ్ళి మరి రైతులకు మరి సైనికులకు సన్మానం చేయడం అనేది ఒక మంచి కార్యక్రమం నేను అనుకున్నాను. మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్న వీరేశం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ మాట్లాడారు, పెద్దలందరూ కూడా. మరి సైనికుడు ఒకవేళ సరిహద్దుల్లో కొంచెం నిర్లక్ష్యం వహించినా మనం ఈరోజు ఇక్కడ శాంతి భద్రతలతో ఉండలేమనే సంగతి అందరికీ తెలుసు. అదేవిధంగా మరి అందరూ అన్ని ఏ చూసినా మనం ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్లో కానివ్వండి, ఏదైనా వాళ్ళకి ఒక సంవత్సరం ఏదైనా ఇబ్బంది కలిగితే మరి రోడ్లెక్కి ధర్నాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి రైతు ఒక్కడే తాను చేయబోయేది మరి తనకి నష్టం వస్తుందని తెలిసినా కానీ మరి దేశాభివృద్ధి కోసము తన బాధ్యతగా మరి పంటల్ని పండించి మరి దేశానికి అన్నం పెడుతున్న రైతులు మరి దేశానికి ప్రముఖమైన భాగస్వాములను చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి వారిని ఎంపిక చేసి మరి వారికి సన్మానం చేస్తున్న టిఎంఆర్ ఫౌండేషన్కి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గ్రహించేవాడు సైనికుడు. మరి టీఎం వారు మరి దీన్ని గ్రహించి గుర్తించి మరి వారిని అరసాపల్లిలో విచ్చేసి మా సైనికుడు అంటే మా సైనికుడు రమేష్ గారు, పూర్వ రమేష్ గారిని సన్మానించడం అంటే మా అరసాపల్లి వారికి ప్రజలకు మాకు కూడా ఎంతో సంతోషం. మరి అట్లాగే మరి రైతులు, ఇద్దరు రైతులను గుర్తించి మరి వారు సీనియర్లు, మరి వారి సేవలని దేశానికి అన్నం పెట్టినటువంటి రైతు మరి రాజన్న గారు, హనుమాన్లు గారు, మరి వారిని గుర్తించి వారిని సన్మానించడం అంటే చాలా సంతోషదాయకం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ టీఎం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు మనం నిర్వహిస్తే ఏమవుతుందంటే ప్రజలకు ఒక ఇంప్రెషన్, ఒక గుర్తింపు, అంటే మనం చేస్తున్న పనిని ప్రజలకు తెలియజేస్తూ మనం ఒక వారిని ప్రోత్సహించినటువంటి కార్యక్రమం కాబట్టి మరి టీఎం వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి గ్రామ పెద్దలకు కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అందరూ ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.